డాక్టర్లు చెప్పినట్టు చేయాలి. నువ్వు తీసుకుంటేనే తొందరగా కోలుకుంటావబ్బా. లత, పిల్లల్ని చూసుకోవాలి, ఎట్లా జరుగుతుందబ్బా? తాగుతా, కొంచెం తాగు. తాగు, ఎందుకని ఇట్లా?
వద్దు.
చూడు, నేను కోపడతా ఖచ్చితంగా. లేదులే, తాగుతా, కొంచెం కొంచెం తాగాల. ఇట్లే ఏం తీసుకోదు, ఏం తాగదు, చాలా ఇబ్బంది అయితే అయిపోయింది పరిస్థితి.
వద్దు.
కొంచెం ఇంకొకసారి
వద్దు, వాంతి వస్తుంది.
వాంతికి వస్తుందంట ఇంకా 2-3 డేస్ దాకా, ఏం పర్వాలేదు కానీ తాగు, కొంచెం కొంచెం తాగాలి అట్లా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు లతకైతే కొద్దిగా బాగుంది. కాకపోతే కొంచెం బెడ్ రెస్ట్ తీసుకోవాలి, మంచిగా ఫుడ్ తీసుకోవాలి, జ్యూసెస్లు తీసుకోవాలని అట్లయితే చెప్పినారనమాట డాక్టర్లు. ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు కాబట్టి లతమ్మనైతే ఇంటికైతే తీసుకొని వస్తున్నాము. కాకపోతే కొంచెం కేర్ తీసుకోండి ఇక నుంచి అయినా అని చెప్పినారు డాక్టర్లు. ఎందుకంటే మీరు ఇంత నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఈ పరిస్థితి అయితే వచ్చింది అన్నారు. కాబట్టి మేము ఇప్పటి నుంచి అయితే చాలా కేర్ తీసుకోవాలని అనుకుంటున్నాము. ఇంత చిన్న మిస్టేక్ వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం వస్తుందని, ప్రాణాల మీదకి వస్తుందని మాత్రం మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇప్పుడైతే లతనైతే హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. నేను బాబునైతే తీసుకొని ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఎందుకంటే బాబు లేచి ఏడుస్తున్నాడు కాబట్టి కొంచెం అక్కడికి ఇక్కడికి తింపితే వాళ్ళకు కూడా కొంచెం గాలి మార్పు లాగా ఉంటుంది కాబట్టి పాప మాత్రం అక్కడే ఉందన్నమాట. పాపనైతే వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు. ఒక గంట అంతేనండి, ఒక గంట ఒక గంటన్నరలో లతమ్మనైతే ఇంటికైతే తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే చేసి పెడతాను. చాలా అంటే చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నా. మరి నేను చేసిన మిస్టేక్ వల్ల లతకి ఇంత ప్రాబ్లం ఏమైందో కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తానండి. ఇక మరి లేట్ చేయకుండా నేనైతే హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నా. ఎందుకంటే మెడిసిన్ వేసుకున్నాక కొంచెం ఏదన్నా ఎనర్జీ ఫుడ్ లాంటిదన్నా తీసుకోవాలా.
వద్దులే.
డైజెషన్ లేనప్పుడు ఎట్లుండాలా, డాక్టర్లు చెప్పినట్టు చేయాలి. నువ్వు తీసుకుంటేనే తొందరగా కోలుకుంటావు అబ్బా.
వద్దు.
లత, పిల్లల్ని చూసుకోవాలి, ఎట్లా జరుగుతుందబ్బా? తాగుతా, కొంచెం తాగు, తాగు, ఎందుకని ఇట్లా?
వద్దు.
చూడు, నేను కోపడతా ఖచ్చితంగా. లేదులే, తాగుతా, కొంచెం కొంచెం తాగాల. ఇట్లే ఏం తీసుకోదు, ఏం తాగదు, చాలా ఇబ్బంది అయితే అయిపోయింది పరిస్థితి.
వద్దు.
కొంచెం ఇంకొకసారి
వద్దు, వాంతి వస్తుంది.
వాంతికి వస్తుందంట ఇంకా 2-3 డేస్ దాకా, ఏం పర్వాలేదు కానీ తాగు, కొంచెం కొంచెం తాగాలి అట్లా. లత పరిస్థితి అయితే చాలా ఘోరం అంటే ఘోరం అండి. ఎందుకంటే నేను తెలిసి తెలియక చేసిన ఒక పెద్ద మిస్టేక్ వల్ల లత ఈ పరిస్థితికి అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంది మాకైతే. కాకపోతే ఏమైతే కాదని చెప్పినారు డాక్టర్లు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వచ్చినామండి. ఈ చేతులకు అన్నీ అట్లా సూదులు పొడిచి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే నాన్ స్టాప్గా వామిటింగ్స్ అవుతానే ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసిందండి. నేను తెలిసి తెలియక చేసిన పెద్ద మేజర్ మిస్టేక్ వల్ల లత ఈ పొజిషన్కి అయితే వచ్చిందండి. ఇప్పటికీ కూడా నాదేం తప్పు లేదని అంటుంది. నా తప్పు లేకపోతే మాత్రం లత ఈ పరిస్థితిలో ఉండేది కాదు. నేను చేసిన ఒక మేజర్ మిస్టేక్ వల్ల లతకి ఇంత ప్రాబ్లం అయితే అయిందండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. ఎవరైనా చెప్పేవాళ్ళు మనకి పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే కూడా ఇట్లాంటి పొజిషన్ మాత్రం వచ్చేది కాదు. నాకు తెలియక చేసిన హాస్పిటల్లో పాలైనాము, హాస్పిటల్లో ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినామో మాకైతే బాగా అర్థమైంది. పిల్లలను చూసుకోవాలన్నా, లతను చూసుకోవాలన్నా, అటు అన్నం చూసుకోవాలన్నా మాకు ఏమంటే ఏం అర్థం కాలేదండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రావద్దండి. ఇప్పటికీ కూడా డైజెషన్ సరిగ్గా లేదు. ఒక 2-3 డేస్ వరకు డైజెషన్ అట్లనే ఉంటుందని చెప్పినారు. వామిటింగ్ అయితేనే ఉందన్నమాట. మేమే కొంచెం బలవంతంగా అట్లా పాలు అట్లా జ్యూసెస్ అట్లా పట్టిస్తున్నాము. ఎందుకంటే కొంచెం ఎనర్జీ ఫుడ్ తీసుకుంటేనే కదా తను మళ్ళీ తొందరగా రికవర్ అయ్యేది, అందుకోసం అనమాట. కాకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లం అయితే ఉందండి. ఏం బా ఏమి చాలా ఇబ్బంది అయిందండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదు. నేను చేతులారా హెల్తీగా ఉన్న మనిషిని నేను ఇంత ఘోరమైన పరిస్థితికి తీసుకొచ్చినా హాస్పిటల్ పాలు చేసినానండి. ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. ఇప్పటికీ కూడా నేనేం చేయలేదని అంటుంది. నేను చేయడం వల్లనే తనకి ఈ పరిస్థితి వచ్చింది. అది నేను ఎట్లా తీసుకోవాలో కూడా నాకు అర్థమవుతలేదు. అంటే నన్ను ఏదో బ్లేమ్ చేయమని నేను అంటలేదు. నేను చేసిన తప్పు నువ్వు చేసినావని కూడా నన్ను అనట్లేదు. నువ్వు కావాలని చేయలేదు కదా అంటుంది. ఇంత గొప్ప మనసు మాత్రం ఇంకెవ్వరికి ఉండదండి. ఎందుకంటే ఎవరైనా ఏలెత్తైనా చూపిస్తారు, నువ్వు చేయడం వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చిందని. లత మాత్రం నువ్వు కావాలని చేయలేదు కదా, కావాలని చేయలేదు కదా అని అంటుంది. ఆ మాటకి ఇంకా నాకు ఎంత మనసు అయితే చచ్చిపోయిందండి. ఎందుకంటే నేను తప్పు చేసినా కూడా తప్పు నాది కాదని అంటుంది అందరి ముందర. కాకపోతే వచ్చిన ప్రతి ఒక్కరూ నాదే అన్నారు తప్పు. ఆ తప్పు నాదే, నాకు తెలుసు. లత మాత్రం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నన్ను ఎంత బాగా చూసుకున్నాడో నాకు తెలుసు, కావాలని ఏం చేయడు కదా అన్నది. నాకు లత నా పక్కన నిలబడింది, అదొక్కటి చాలండి. ఎందుకంటే మన ఇంట్లో మన మనిషి మనకు సపోర్ట్ చేస్తే అది మనకు 1000 ఏనుగుల బలంతో సమానము. లత అయితే తొందరగా కోలుకోవాలి, అది మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా.
కొంచెము నీరసంగానే ఉంది, వామిటింగ్ అవుతున్నాయి. ఎక్కువ జ్యూసే, ఒక గ్లాస్ జ్యూస్ ఇచ్చినా కూడా కొంచెమే తాగుతుంది అనమాట. హాఫ్ తాగినా మనకు సరిపోతుంది కదా. మంచి హెల్తీ ఫుడ్ అట్లా ఏమన్నారు డాక్టర్లు, మనకి ఏమేమి సజెస్ట్ చేస్తారో అవన్నీ ఇచ్చినానండి. మా ప్రతి ఒక్క ఎమోషన్ మీకు తెలియాలని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. చాలా అంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే లతను ఇంత ఘోరమైన పరిస్థితిలో చూస్తానని మాత్రం నేను అనుకోలేదు. నా వల్ల లత hospital పాలై ఇంత ఫేస్ చేస్తుందని మాత్రం నేను అనుకోలేదండి. ఎందుకంటే చాలా ఆరోగ్యంగా మంచిగా పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం మేము ఇంట్లో. అట్లాంటి పరిస్థితిలో ఇట్లా జరిగింది. ఒకటి అన్నకు అట్లా జరగడం వల్ల ఒక పెద్ద ప్రాబ్లం అయింది. మళ్ళా లతకి ఇట్లా జరగడం వల్ల ఇల్లు అయితే చాలా వరకు చాలా డిస్టర్బ్ అయిందండి. ఇక నాకు ఎట్లా చెప్పాలనో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను చేతులారా హెల్త్ పాడు చేసినట్టు అయిపోయింది అన్నమాట. సంతోషంగా ఆరోగ్యంగా ఉన్న మనిషి మీద నేను ఒక అనారోగ్యం పాలు చేసినట్టు అయిందన్నమాట. నాకు ఏం చెప్పాలనో కూడా ఏం అర్థమవుతలేదు. దీనికి కారణమైతే మొత్తం నేనే అండి. లతని ఈ పరిస్థితికి తీసుకురావడానికి కారణం నేను. ఈ తప్పుకు మాత్రం నాకు ఇక పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు కదా, నాకు అదైతే చాలా గిల్టీగా ఉందండి. ఎందుకంటే నేను చేసిన తప్పు వల్ల లత hospital పాలయ్యి ఇంత అనారోగ్యానికి గురవుతుందని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదండి. నాకైతే చాలా అంటే చాలా బాధ ఉందండి. ఏ ఫుడ్ తీసుకున్నా కూడా వామిటింగ్ అయిపోతుంది, డైజెషన్ సరిగ్గా లేదు. నాకు ఏం చెప్పాలో కూడా ఏం అర్థమవుతలేదండి. ఇంత ఘోరమైన పరిస్థితి అస్సలు అనుకోలేదు. hospital నుంచి ఇట్లా తీసుకొస్తారని నేను మాత్రం అస్సలు అనుకోలేదు.